ఓకే. మణి గారు క్వశ్చన్ క్లియర్గా అడిగారు. ఐదు లక్షల అప్పు నుండి ఒక కోటి రూపాయలు సంపాదించడానికి ఎంత సమయం పడుతుంది? ఓకే, ఈ క్వశ్చన్కి ఆన్సరు ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నానండి. హైదరాబాద్ నుంచి విజయవాడకి వెళ్ళటానికి ఎంత సమయం పడుతుంది? హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళటానికి ఎంత సమయం పడుతుంది? ఐదు లక్షల అప్పు నుంచి కోటి రూపాయలు సంపాదించడానికి ఎంత సమయం పడుతుందని మీ క్వశ్చన్కి నా కౌంటర్ క్వశ్చన్ ఏంటంటే, ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాలంటే ఎంత సమయం పడుతుంది? ఫెంటాస్టిక్, త్రీ అవర్స్ అని రాశారు. కానీ నేను ఎలా వెళ్తున్నానో మీరు అడగలేదు నన్ను. నేను కనుక ఫ్లైట్లో వెళ్తే అరగంట, నేను కనుక కార్లో వెళ్తే మీరు చెప్పిన మూడు గంటలు, నేను కనుక బస్సులో వెళ్తే ఓ ఐదు గంటలు, నేను కనుక బైక్ మీద వెళ్తే దాదాపు ఐదు గంటలు అనుకోవచ్చు, రైట్? నేను కనుక సైకిల్ మీద వెళ్తే ఓ రోజు పట్టుద్ది, నేను కనుక నడుచుకుంటూ వెళ్తే రెండు రోజులు మూడు రోజులు పట్టుద్ది. సో నేను ఎలా వెళ్తున్నాను అనేది అడగకుండా మీరు త్రీ అవర్స్ అని చెప్పి బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇచ్చారు. మ్యాజిక్ ఏంటంటే మీరు నా నుంచి కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, నా నుంచి కూడా బ్లాంకెట్ స్టేట్మెంటే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఐదు లక్షల అప్పు నుంచి మీరు కోటి రూపాయలు సంపాదించడానికి ఎంత సమయం పడుతుంది కదా సార్, మీకున్న ప్లాట్ఫామ్ ఏంటి? ఏ ప్లాట్ఫామ్ మీద మీరు ఆపరేట్ చేస్తున్నారు? మీరు ఒక జాబ్ చేస్తున్నారా, లేదా ఒక కూలి పని చేస్తున్నారా, ఓ చిరు వ్యాపారం చేస్తున్నారా, పెద్ద వ్యాపారం చేస్తున్నారా, లేదా మహా పెద్ద ఇండస్ట్రీ స్థాపించి ఇండస్ట్రీలో ఉన్నారా, లేకపోతే మీరు స్టూడెంటా, లేకపోతే చిన్నపాటి ఉద్యోగ, ఏంటి? ఏ ప్లాట్ఫామ్ మీద మీరు ఆ లక్ష ఐదు లక్షల అప్పు తీర్చి కోటి రూపాయలు సంపాదించాలని మీరు ఆశిస్తున్నారు? అది తెలియకుండా మీరు ఇప్పుడు డైరెక్ట్గా విజయవాడకి ఎంత, ఎన్ని గంటలు, మూడు గంటలు టక్కని చెప్పేశారు మీరు. కానీ నేను ఎలా వెళ్తున్నానని చెప్పి మీరు అడగల. అది మీరు రైట్ ఆన్సర్ నాకు ఇవ్వాలి అంటే మీరు నన్ను అడగాల్సింది మీరు ఏ సోర్స్లో వెళ్తున్నారు, ఏ మోడ్ ఆఫ్ కన్వెయన్స్లో వెళ్తున్నారంటే మీరు ఎలా వెళ్ళాలనుకుంటున్నారు, విజయవాడకి మీరు ఎలా వెళ్ళాలనుకుంటున్నారు, నడిచా, సైకిల్ మీద, బైక్ మీద, లేదా స్కూటీ మీద, బస్సులోనా, అది కూడా ఎక్స్ప్రెస్ బస్సులోనా, పల్లె వెలుగు బస్సులోనా, లేదా సూపర్ లగ్జరీ బస్సులోనా, స్లీపర్ బస్సులోనా, వాల్వో బస్సులోనా, లేక కార్లోనా, కార్లో అయితే డొక్కు పాత మారుతి కార్లోనా, లేకపోతే లే చిన్నపాటి కొత్తగా వచ్చినటువంటి మా హుండాయ్ హుండా హుండాయ్ కార్లోనా, లేకపోతే సూపర్ స్పీడ్ వెళ్ళేటటువంటి హై ఎండ్ కార్లోనా, లేకపోతే ఎస్యూవీలోనా, లేకపోతే ఫ్లైట్లోనా? ఇలా నేను ఎలా వెళ్ళదలుచుకున్నాను లేదా ఎలా వెళ్ళటానికి నేను సిద్ధంగా ఉన్నానన్న క్వశ్చన్ మీరు నన్ను అడిగితే నా ఆన్సర్ని బట్టి మీ ఆన్సర్ చెప్పడం రైట్ అవుతుంది. బ్లైండ్గా మూడు గంటలు అని చెప్పి అది మీ ఆన్సర్, మీరు అనుకుంటున్న ఆన్సర్, అది నాకు వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. అలా మీరు ఐదు లక్షల అప్పు నుంచి వన్ క్రోర్ సంపాదించడానికి ఎంత సమయం పడుతుందంటే ఏ మార్గంలో సంపాదించాలనుకుంటున్నారు? స్మగ్లింగ్ అనుకోండి, అవసరం లేదు. ఒక రెండు రోజుల్లోనో, మూడు రోజుల్లోనో లేతే ఎలక్షన్ ఫండ్ లాంటిది ఎలక్షన్ ఫండ్ లాంటిది ట్రాన్స్‌ఫర్ చేసేటప్పుడు, లేతే ఏ గోల్డ్ బిస్కిట్‌లు స్మగ్లింగ్ లాంటివి చేసినప్పుడు, లేతే ఏ డ్రగ్స్ లాంటివి స- స్మగ్లింగ్ చేస్తేనో, మేబీ మీ టాలెంట్‌ని బట్టి ఓ సింగిల్ ట్రిప్‌లో, ఓ సింగిల్ డేలో మీరు కోటి ఐదు లక్షలు సంపాదించేయొచ్చేమో. సో, అదే గనక మీరు చిన్న వ- ఉద్యోగమో, వ్యాపారమో చేస్తూ చేయాలంటే అదే కోటి రూపాయలు సంపాదించడానికి పది సంవత్సరాలు పట్టొచ్చేమో. లేదా ఒక మాదిరి బిజినెస్ చేస్తుంటే ఐదు సంవత్సరాలు పట్టొచ్చేమో. ఒక పెద్ద మంచి business, rocking business, roaring business చేస్తుంటే ఓ సంవత్సరం, రెండు సంవత్సరాలు పట్టొచ్చేమో. This cannot be a standardized answer. నేను స్టాండర్డైజ్డ్ ఆన్సర్ ఇవ్వలేను. ఇదే మిగతా వాళ్ళకి నాకు గూడా ఉన్నటువంటి తేడా. బ్లైండ్‌గా వాళ్ళు ఒక ఆన్సర్ చెప్తారు. నేను ఇయన్నీ డేటా ఉంటే గాని నేను ఆన్సర్ చెప్పను. సో, మనీ గారు మీరు క్వెషన్ కరెక్ట్ చేశారు. కానీ దానికి కావాల్సిన ప్లాట్‌ఫార్మ్, ఏ ప్లాట్‌ఫార్మ్ మీద మీరు దీన్ని చేయబోతున్నారనేది చెప్తే నేను క్లియర్‌గా ఆన్సర్ చెప్పడానికి వీలవుతుంది. Thank you very much.